సో హలో గాయస్, అందరైతే ఎలా ఉన్నారు? అందరైతే బాగున్నారా? సో మీరు చూస్తున్నారు సుహాస్ గ్రాఫిక్స్ తెలుగు. టుడే మన టాపిక్ వచ్చేసి ఏంటంటే, సో calendar ఎలా చేయాలి, ఏ టైప్లో చేసుకోవాలి అనేది మీకు చెప్తాను ఫ్రెండ్స్. సో మీరు ఆల్రెడీ calendar ఒకటైతే నేను వీడియో అనేది పోస్ట్ చేశాను, ఒకసారి చూడండి. దాంట్లో వెళ్ళేసి మనకి ఈ టైప్లో మనం ఎలా చేసుకోవాలనేది. సో ఏంటంటే మనకి వీడియో వచ్చేసి calendar ఎలా ఏ టైప్లో చేసుకోవాలి, సైజు సేమ్ యాజ్ టీజ్గా అనేది మనం చెప్తాను ఫ్రెండ్స్. సో ఏ విధంగా అనేది మీకు చెప్తాను, ఒకసారి చూడండి. మన వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో మన ఛానల్ అయితే కొత్తగా చూస్తున్నారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే మన వీడియోని అయితే మన ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అలానే మన వీడియోస్కి అయితే కంపల్సరీగా మన సబ్స్క్రైబరు నా ఏదైనా వీడియో ఏదైనా కావాలనుకున్నా మనకు కామెంట్ అయితే పెట్టండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, మన వీడియోలో అయితే కంపల్సరీగా కామెంట్ అయితే పెట్టేయండి. అలానే మన వీడియోస్ని అయితే కంపల్సరీగా షేర్ అయితే చేయండి. అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ అయితే మీ ముందుకు వస్తాను. సో ఫ్రెండ్స్, మీకైతే ఒకసారి సారీ చెప్పాలి ఫ్రెండ్స్. ఏంటంటే నేనైతే ఒక 3 డేస్ 4 డేస్ నుంచి అయితే వీడియోలు పోస్ట్ చేయడం అయితే కొంచెం జరగట్లేదు. కొంచెం నాకైతే కొంచెం పరిస్థితి అనేది బాగలేక, సో మీకోసం అయితే నేను వీడియో అయితే కంపల్సరీగా పోస్ట్ చేయాలని చెప్పేసి నేనైతే పోరాడి అయితే నీకు అయితే వీడియో అయితే పెడుతున్నాను. సో ఇప్పుడైతే ఫ్రెండ్స్ నేనైతే వీడియో అనేది మీకు ఫస్ట్ వీడియో calendar అనేది మీకు ఫుల్ వీడియో పెట్టాను కదా. సో ఈరోజు వచ్చేసి ఏంటంటే పిఎల్పీలు అయితే చూపించేసి మీకు యాజ్ it ఈజ్గా సేమ్ అనేది మీకు చూపిస్తాను ఎలా చేయాలనేది. సో ఒకసారి మీకు ఏ సైజ్ కూడా మీకు క్లారిటీగా మీకు బ్యానర్ మన బ్యాక్గ్రౌండ్ అనేది ఇమేజ్ అనేది షేప్స్ అనేది మీకు ప్రతి ఒక్కడైతే మీకు దాంట్లో అయితే చూపిస్తాను ఫ్రెండ్స్. ఒకసారి చూసేయండి. సో ఏమనుకోకండి ఫ్రెండ్స్, ఈరోజు నెక్స్ట్ వీడియో అయితే కంపల్సరీగా అయితే ఈసారి బర్త్డే అయితే చేసేసి నీకైతే పెడతాను ఫ్రెండ్స్. చూడండి, మీకైతే దాంట్లో మనకి ఫుల్ వీడియో అనేది మీకు పొడుగ్గా పెట్టాను కదా. ఈసారి అనేది మనం calendar అనేది ఈ టైప్లో అనేది చేసుకున్నది చూపిస్తాను. సో అది ఎలా ఉందని చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్ మనకైతే. సో ఎక్కడ ఉంది calendar? ఇక్కడ ఉంది. సో చూడండి ఫ్రెండ్స్, మనకైతే ఈ విధంగా అనేది calendar అనేది ఈ టైప్లో అనేది రావాలి ఫ్రెండ్స్. సో మీకైతే క్లారిటీగా మనం ఎలా చేయాలి అనేది ప్రతి ఒక్కటైతే దీంట్లో చూపిస్తాను, ఎక్స్ప్లెయిన్ అనేది మీకు చూపిస్తాను. సో చూసుకోండి, మీ ఎలాంటి క్యాలెండర్లో మన మొబైల్లోనే మనమే చేసుకోవచ్చు. సో ఎలా చేసుకోవాలని మీకు చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్ ఇప్పుడైతే. సో ఇవన్నీ నేనైతే మొత్తం డిలీట్ చేసేసుకున్నాను. సో ఎలా పెట్టుకోవాలి, ఎలా సెట్ చేసుకోవాలని మీకు ప్రతి ఒక్కటి చూపిస్తాను. సో నేనైతే కొంచెం హెల్త్ కూడా కొంచెం బాగలేదు కాబట్టి అందుకని చెప్పి పిఎల్పీలు అయితే చూపించడం జరుగుతుంది ఫ్రెండ్స్. సారీ ఏమనుకోకండి, ఈసారి నెక్స్ట్ వీడియో అయితే మీకు ఫుల్ వీడియో అనేది పెడతాను. సో ఈ విధంగా అనేది మనం షేప్ అనేది చూడండి ఫ్రెండ్స్, మనకైతే షేప్ అనేది చూసుకున్నారు కదా. సో ఇక్కడికి వచ్చేసిన తర్వాత మనం అయితే ఇమేజ్ సైజ్ వచ్చిన తర్వాత మనకైతే ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మనకైతే విడ్త్ అనేది 69, హైట్ అనేది 46 పెట్టుకోండి. సో ఈ విధంగా మనం పెట్టుకున్న తర్వాత 3.2 అనేది మనకి సైజ్ అనేది వస్తుంది. సో ఈ విధంగా అనేది మనం చేసుకున్న తర్వాత ఫ్రెండ్స్, మనం అయితే ఇప్పుడు బ్యాక్గ్రౌండ్ కలర్ అనేది ఒకటి తీసుకోండి. బ్యాక్గ్రౌండ్ కలర్ అనేది మీకు క్లారిటీగా చూపిస్తున్నాను, మొత్తం ఇది ఇది అని ప్రతి ఒక్కటి చూపిస్తాను ఫ్రెండ్స్, మీరు ఫిగర్ అవ్వకండి, ఓకేనా. సో బ్యాక్గ్రౌండ్ కలర్ అయితే మనం అయితే ఈ టైప్లో అయితే తీసుకున్నాను చూడండి ఫ్రెండ్స్. మనం అయితే బ్లూ కలర్ అనేది తీసేసుకొని ఇక్కడ వచ్చేసిన తర్వాత మన గాడ్ అనేది ఇమేజ్ అనేది తీసుకోండి. గాడ్ ఇమేజ్ అయితే గాడ్ ఇమేజ్ మన జీసస్ ఇమేజ్ అయితే మనం ఈ టైప్లో తీసేసుకోండి. ఒకసారి ఫుల్ ఇమేజ్ అయితే తీసుకోండి. తీసుకున్న తర్వాత మనం వచ్చేసిన తర్వాత ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనకి ఇక్కడ వచ్చేసి మనకి షేప్ అనేది ఒకటి తీసేసుకొని, సో షేప్కి వచ్చిన తర్వాత మనకి ఈ టైప్లో మనం అనేది అడ్జస్ట్మెంట్ అనేది ఖచ్చితంగా మనం నీట్గా అనేది పెట్టుకొని ఎక్కడైతే మనం బ్యాక్గ్రౌండ్కి అయితే మనం ఈ టైప్లో అనేది సెట్ చేసుకోవాలి. సో ఈ విధంగానే పెట్టుకున్న తర్వాత మనకైతే ఇక్కడ మొత్తం క్లారిటీగా అయితే అవపడుతుంది కదా చూసుకోండి ఫ్రెండ్స్. సో మన షేప్లో తీసేసుకొని మనం ఎంత కావాలో అనేది మనం అనేది అక్కడ పెట్టుకుందామని ఇది, ఓకేనా ఫ్రెండ్స్. పెట్టుకున్న తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత నేనైతే షేప్ అయితే తీసుకున్నాను. మన జీసస్ ఇమేజ్ అయితే తీసుకున్న తర్వాత మనం ఇక్కడ వచ్చేసిన తర్వాత మనం ఫుల్ వైట్ అనేది ఒక షేప్లో తీసేసుకొని మనం షేప్ అనేది మనం కార్నర్ అయితే పెట్టేసుకున్నాం. సో ఈ విధంగా అనేది మీరు పెట్టేసుకొని ఫ్రెండ్స్, తీసుకున్న తర్వాత మళ్ళీ మనం ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ ఒక షేప్ తీసుకోండి. ఇక్కడ ఒక బాక్స్ టైప్లో మనకు షేప్ అనేది తీసేసుకోండి. మనం దీంట్లో కూడా మనం బ్యాక్గ్రౌండ్ ఇమేజ్ యాడ్ చేసేసుకొని తీసుకున్న తర్వాత మన బ్యాక్గ్రౌండ్ ఇమేజ్ యాడ్ చేసుకొని మళ్ళీ మనం జీసస్ ఇమేజ్ అనేది దీంట్లో అయితే యాడ్ చేసుకున్నాం ఫ్రెండ్స్. సో ఈ విధంగా చూసుకొని మనకైతే ఈ విధంగానే మనం ఎలా చేసుకున్నాం అనేది, సో ఈ విధంగా అనేది మనం బ్యాక్గ్రౌండ్ ఇమేజ్ అయితే యాడ్ చేసుకున్న తర్వాత మనకి ఇక్కడ రైట్ సైడ్లో మనకైతే మనకి గ్యాప్ అయితే ఉన్నది కాబట్టి ఆ ఉన్న దాంట్లో మన calendar అనేది ఇక్కడ పెట్టేసుకోవాలి. సో ఈ విధంగా మన calendar మీకు కావాలనుకుంటే నేను ఈసారి మటుకు ఫుల్ వీడియోలో ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి, ఇమేజ్ మనం ఎలా రిమూవ్ చేసుకోవాలని మీకు calendar అనేది మీకు ప్రతి ఒక్కరైతే మీరు డౌన్లోడ్ చేసేసుకొని అయితే నీకు చూపిస్తాను. సో నేను పోయిన వీడియోలో ఈ వీడియోలో calendar గురించి చెప్పాను కదా. సో ఏంటంటే అన్ని జీసస్ ఇమేజ్లు పెట్టి నేనైతే calendar అనేది చేశాను కదా. ఈసారి వచ్చేసిన తర్వాత బర్త్డేలు, మ్యారేజీ, అలానే మన అంటే మెచ్యూరీ ఫంక్షన్ ఉంటాయి కదా, సో అలాంటి ఇమేజ్లు తీసేసుకొని calendar అనేది మనం 2025 పెట్టేసుకొని calendar అనేది మీకు చూపిస్తాను. సో ఓకేనా ఫ్రెండ్స్, చూడండి ఇప్పుడైతే పెట్టేసుకున్న తర్వాత ఈ విధంగా అయితే మనం అనేది సెట్ చేసుకొని పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత దీంట్లో ఈ షేప్లో బాక్స్లో అనేది మనం జీసస్ ఇమేజ్ అయితే ఇంకోటి అయితే తీసుకున్నాను ఫ్రెండ్స్. సో ఈ విధంగానే దీనికి కూడా షేప్ అనేది యాడ్ చేసుకోండి. సో యాడ్ చేసుకున్న తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత ఫుల్ ఇమేజ్ అయితే నేను జీసస్ అయితే తీసుకున్నాను. సో ఈ విధంగా అయితే చూసుకోండి ఫ్రెండ్స్. మీరు మీ మొబైల్లో మీరు కూడా చేసుకోవాలనుకుంటే జీసస్ ఇమేజ్లు పెట్టుకొని అయినా కానీ, సో మ్యారేజ్ ఇమేజ్లు అయినా పెట్టుకొని ఏదైనా కానీ పెట్టుకొని మనం అయితే ఎట్లయితే మన calendar అనేది కంప్లీట్ అనేది చేసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్. ఈ విధంగా వచ్చిన తర్వాత ఇక నేను కార్నర్లో అనేది అయితే నేను క్రిస్మస్ గురించి, క్రిస్మస్ ఉంటాయి కదా తోరణాలు అవన్నీ కార్నర్లో అయ్యి సో ఈ విధంగా అయితే మనకి ఈ టైప్లోనే మనకు ప్రతి ఒక్కటనే వస్తాయి. సో చూసుకొని మనకైతే ఈ విధంగా అనేది మనకి ఇక్కడ ఈ కార్నర్లో, ఇక్కడ ఈ కార్నర్లో మనం పెట్టేసుకోవాలి. సో ఇక్కడ మన చిన్న కింద కూడా మనం బాక్స్ టైప్లో మనం పాస్పోర్ట్ సైజ్ అనేది తీసుకొని ఇక్కడైతే మన షేప్ అనేది మనం ఈ కార్నర్లో కూడా పెట్టుకుందాం. కొంచెం లుక్ అనేది మన calendar అనేది వస్తుంది. సో ఈ విధంగా అనేది యాడ్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఈ కార్నర్లో అనేది తీసుకోండి. తీసుకున్న తర్వాత ఈ టైప్లో అనేది సెట్ చేసుకోండి ఫ్రెండ్స్. మనం అయితే ఈ కార్నర్ ఈ కార్నర్ అనేది సో ఈ విధంగా యాడ్ చేసుకున్న తర్వాత ఇక్కడ వచ్చిన తర్వాత మనం ఫాంట్ అనేది యాడ్ చేసుకోండి. సో ఇక్కడికి వచ్చిన తర్వాత చూడండి మనకైతే ఫాంట్ అనేది ఎలా ఉందనేది. సో మనకైతే నేను దేవుడి మాటలు అయితే కొన్ని తీసుకోవడం జరిగింది ఇక్కడైతే. సో మీరైతే పెట్టుకొని మనం అయితే ఫాంట్ అనేది యాడ్ చేసుకొని ఈ విధంగా అనేది మనం పెట్టుకోవాలి ఫ్రెండ్స్. పెట్టుకున్న తర్వాత నేనైతే పెద్దగా అయితే ఒక ఇమేజ్ అయితే ఒక ఫాంట్ అనేది తీసుకున్నాను, నిత్యమైన మహిమ అనేది. సో మీరు కూడా మీకు ఎలా కావాలంటే మీరు అలా తీసేసుకోండి. మీకు పిఎల్పీలు చూపించినా కానీ మీకు ఈ విధంగా మేము ఈ టైప్లో చేసుకోవచ్చు అనేది మీకు ప్రతి ఒక్కరైతే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను కదా, కాబట్టి ఫ్రెండ్స్ మీరు కూడా అర్థం చేసుకోండి. సో ఈసారి నెక్స్ట్ వీడియో మీకు కంపల్సరీగా పెడతాను అంటున్నాను కదా. సో ఈ విధంగా అయితే మనం పెట్టేసుకున్న తర్వాత ఇక్కడైతే 2025 అనేది ఒక ఇమేజ్ అయితే తీసుకొని మనం calendar అనేది మనం పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత మళ్ళీ నేను ఇక్కడైతే మనం దాంట్లో అనేది మనం బైబిల్లో ఉండే మాటలు నాలుగు మాటలు తీసేసుకొని అక్కడైతే నేను పోస్ట్ చేయడానికి హెబ్రీలకు రాసిన పత్రిక అనేది. సో ఈ విధంగా అయితే తీసుకున్నాను ఫ్రెండ్స్. మనం అయితే అంటే నెంబర్లు కూడా పెట్టేసినాను ఆల్రెడీ. సో ఈ టైప్లో తీసుకున్న తర్వాత సో మనం ఈ షేప్లో కూడా తీసుకున్న దాంట్లో కూడా పెట్టుకోండి ఫ్రెండ్స్ మీరైతే. సో ఈ విధంగా అనేది మనం calendar అనేది ఈ విధంగా చేసుకోవచ్చు. ఈ విధంగా అనేది మన calendar అనేది తీసుకోవచ్చు. సో ఈ రోజు వీడియో వచ్చేసి మనకి ఇదేనండి. సో calendar అనేది ఈ టైప్లో మనం చేసాం కాబట్టి సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ అయితే మీ ముందుకైతే వస్తాను. Thank you for watching. మళ్ళీ రేపు కలుద్దాం. Okay, bye friends.